అన్న బయటికి ఇట్రా ఇట్రా ఇట్రా.
ఎవరు?
అన్న మీరు ఫోన్లో ఫోటోలు పక్క పెట్టు
ఎక్కడ చెప్ప చెప్పండి.
కొంచెం, మాకు ఇంపార్టెన్స్
ఇంతకీ గవర్నమెంట్ నుంచి ఏమైనా వచ్చిందా మరి? మరి మంత్రులు ఫోన్ చేసిందా? మంత్రులు
అన్న కొంచెం ఇట్రా.
పోనీ ఏమైనా గవర్నమెంట్ తరఫున అధికారులైనా ఫోన్ చేసిందా?
ఏమన్నా చాయిస్ ఇయ్యే సార్ పర్సన్ కొంచెం వెనక్కి పెట్టుకో,
మనం మొదలుపెట్టినప్పుడు అనుకున్నాం కదా, ఎక్స్పెక్ట్ చేసినాం
వెనక్కి పెట్టుకుంటే అయిపోతుంది మాకు.
పోలీసులు కూడా ఇక్కడ
వీళ్ళందరూ గ్రూప్ ఫోటో తీసుకుంటారు.
అవుతున్నది, పిల్లలు ఏడుస్తున్నారు అంతా, ఎందుకంటే పట్టించుకోరు, అంత సెన్సిటివిటీ లేదు.
మళ్ళీ పిల్లలకి ఉన్నారు.
ఆలోచన చేయండి. మళ్ళీ కొట్లాడదాం. ఉద్యమాలంటే ఎన్నిసార్లు వెనకకి
ఇలా పండగ వాతావరణం వచ్చింది, పండగ ఫెస్టివల్ ఇంట్లో మళ్ళా
దసరా కదా, దసరా పండుగ
టైం తీసుకొని గట్టిగా బలం పుంజుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఇంకో కార్యాచరణ పెట్టు.
ఆమడే చేయొద్దు. చేస్తే వాళ్ళ ధర్నాలు
ఒక ఐదు ఏళ్ళు ఉన్నాక రెండు సార్లు ఇందిరాభవన్ ధర్నా కూడా చేశాను.
చేసినాం చేసినాం. ఆలోచన చేసి కూర్చోవాలి.
కొంచెం గాంధీ గాని మంచిగానే ఉంటాను.
గాంధీ గారు భరితలో ఏంటంటే నువ్వు ఎన్నేళ్ళు కేరుగా చూస్తున్నావు కానీ.
ఆలోచన చేయి. అది పెద్ద మనిషి వచ్చిండు మనకెవరో నీగా ఇప్పుడు మనము గవర్నమెంట్ అగేన్స్ట్ కొట్లాడేటోళ్ళమే.
ఇప్పుడు ఎంపీ గారితో నిమ్మరసం తీసుకుంటే ఇంకా మంచిదంట.
నీ
మాకు కూడా ఏ రకంగా కూడా మాకు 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 భ- భయమే అవుతుంది. మీకు తెలుసు, as a doctor I can tell you only this, ఇక్కడ మనకు ఐసీయూ లేదు. అంటే అన్లెస్ ఏమైనా అనుకోకుండా మీకు your diabetic patient, మీకు తెలుసు క్రియాటిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయని. At any point of time it it may be it turn into serious. So at least నిన్న కూడా మేము రిక్వెస్ట్ చేసాం ఆర్ఎంఓ గారిని, ఆ, తను కూడా అన్నారు, సార్ మీకు కూడా తెలుసు కదా పరిస్థితి ఏంటి అని. నేను ఏం చెప్పినానంటే అర్జెంటుగా ఉస్మానియా కన్నా గాంధీ కన్నా షిఫ్ట్ చేయండి. ఇప్పుడు ఆయన ఏ ట్రీట్ ఆయన కండిషన్ ఎలా ఉందో కూడా we can't know sir. Blood sample కూడా ఇవ్వట్లేదు, నాకు ఏది వద్దు, సెలైన్ వద్దు, బ్లడ్ శాంపుల్ కూడా నేను ఇతను ఉంటాను. చూడడానికి అలా కనపడుతున్నాడు కానీ సీరం క్రియాటిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయో, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ ఎలా ఉన్నాయో ఈవెన్ we don't know. ఇది పరిస్థితి.
నువ్వు కావాల్సిన
మేము ఆయనను కూడా కన్సల్ట్ చేస్తున్నాం సార్, ప్లీజ్ మీరన్నా కోఆపరేట్ చేయండి.
కావాల్సినంత ఇది సింపతి నీ యాజిటేషన్కి అట్రాక్ట్ చేసినవే, కన్వే చేసినావు సొసైటీకి. ఇప్పుడు అన్ని పార్టీలలో ఆలోచన చేసి
గవర్నమెంట్ గవర్నమెంట్ దాన్ని రీచ్ కాలేదు, గవర్నమెంట్ రీచ్ కాలేదు అది.
ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఇంతకన్నా సెన్సిటివ్ వాటిలోనే వానికి నిమ్మకు నీరు ఎత్తినట్టు లేదు,
నాకు అన్ని ఇస్తాను.
అన్యాన్ని కొడుతున్నారు. అందుకే నేనేమన్నా పెద్ద మనిషి వచ్చిండు ఇవాళ దీన్ని పాజిటివ్గా దీన్ని ఎండ్ చేయి, మళ్ళీ కలిసి కూర్చొని ఒక కార్యాచరణ ఆలోచన చేయి, అందరినీ ఇక పిలుచుకో, దాన్ని ఇంకేమన్నా ఒక కొత్త డైమెన్షన్లో ఏమన్నా ఆలోచన చేసి ఇంకా జర పెద్ద స్వరూపం లోపల దీన్ని తీసుకుపోయేటువంటి అవకాశం. ఇప్పుడు ఏంటంటే కట్ ఆఫ్ డేట్ లాగా ఉన్నది ఒకటేమో వాళ్ళు అవును అవును
ఎయిత్ డే సార్, ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిత్ డే ఇది.
కష్టంగా ఉంది.
ఇంకోటి బ్లడ్ శాంపుల్ ఇస్తానికి ఏముంది, క్రియాటిన్ లెవెల్ ఏం ఏ లెవెల్కి ఉన్నది, ఏంది ఏం కథ, వాళ్ళు అయితే అది చూసుకుంటారు కదా.
డయాబెటిక్ అంటున్నారు.
అనేది గట్టిగా ఉన్నంతసేపు ఈ ఏజ్లో ఏమవుతుంది, మనం ఓకే ఒక కట్ ఆఫ్ లైన్ కాడికి వచ్చారు కొలాప్స్ అయ్యేటువంటిది ఉంటుంది. అట్లీస్ట్ అది ఏ స్టేజ్లో ఉన్నదని తెలుసుకోవడానికన్నా శాంపుల్ కలెక్షన్ ఇవ్వండి.
సెలైన్ ఇవ్వట్లేదు, సెలైన్ తీసుకోవట్లేరు, శాంపుల్ ఇవ్వట్లేరు.
ట్రీట్మెంట్ అయితే కంటిన్యూ చేయండి సార్. మీరు చాలా ఇష్యూస్ ఫేస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ట్రీట్మెంట్ కంటిన్యూ చేయండి. అట్లీస్ట్ చిన్న సెలెన్స్ అనేది కంటిన్యూ చేయండి. మీరు గవర్నమెంట్ అంత మొండి, పిల్లలందరూ మొబిలైజేషన్ కావాలంటే కూడా టైం పడుతుంది కదా.
ఇప్పుడు ఫెస్టివల్ మూడే ఎవరు దాని లోపల ఉన్నారు, అందరు ఊర్లలోకి వెళ్ళిపోయిండ్రు, సిటీలు ఉన్న వాళ్ళు, హాస్టల్స్లలో ఉన్న వాళ్ళు, అన్ని హాలిడేస్ హాలిడే హాలిడే మూడ్లు ఉన్నారు. ఈ టెన్ డేస్ ఇంకో రకమైన ఫ్యామిలీ. సరే మీరు అన్నీ మనకు అన్ని కుటుంబాలు మన వెంబడి మనం ఎట్లా చేస్తే వాళ్ళు భరించుకుంటూ వస్తారు, అదొకటి ఉన్నది గ్రాంటెడ్. కానీ అది కాదు, పెద్ద మనిషి అన్నీ ఆలోచన చేసి చాలాసేపు మాట్లాడింది బయట ఏం చేద్దామైంది అని. నువ్వు ఆనంటే ఇక దీన్ని పాజిటివ్ ఎండ్ ఈ రోజుకి చేసి పండుగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నతోని కూర్చొని మాట్లాడి దీనికి ఇంకో స్వరూపం ఇంకా ఏ రకంగా దీన్ని తీసుకుపోవాలనేది ఆలోచన చేసి దూరదృష్టితో.
ఇంకోసారి అదే చేస్తాను, మళ్ళీ విసర్జన మళ్ళీ.
సార్ ఇప్పుడు అన్నవాళ్ళు అంత పెద్దవాళ్ళు ఇచ్చిన తర్వాత మేము విరమించమని చెప్పట్లేదు. అట్లీస్ట్ నువ్వు ట్రీట్మెంట్ కంటిన్యూ చేయి. మేము ప్రెషర్ అయినా బిల్డ్ చేయడానికి మాకైనా స్పేస్ ఉండాలి కదా. ఇప్పుడు అందరు ఫెస్టివల్ మూడ్లో ఉన్నారు, ఎవరు పిల్లలు పిల్లలందరూ మొబిలైజ్ చేయాలి. అసలు నగర్లో పిల్లలు లేరు, దిల్సుఖ్ నగర్లో పిల్లలు మొబిలైజ్ చేయాలి. ట్రీట్మెంట్ అట్లీస్ట్ కొంచెం కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఏదైనా అసలు జరగని జరగని ఏదైనా అయితే మనం ఏం చేసాం చెప్పండి. అందరి హెల్త్ అదే, ఎవరికైనా హెల్త్ కన్సర్న్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్.
ఇంకోటి డయాబెటిక్ అంటున్నారు, మనం కూడా ప్రాక్టికల్గా ఉండాలి, ప్రాక్టికల్గా ఉండాలి.
సార్ అట్లీస్ట్ హయ్యర్ సెంటర్ కైనా, గవర్నమెంట్కి హయ్యర్ సెంటర్ కన్నా షిఫ్ట్ చేసేటట్టు అయినా బాగుంటుంది సార్.
మేము మేము చేయాల్సిన ప్రెషర్ మేము బిల్డ్ చేస్తాం. ఎస్.
గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నా ఐసీయూ లేదు, ఈవెన్ there is no problem.
shift కన్నా షిఫ్ట్ కన్నా
అది
కాదు.
ఇప్పుడు ఇనే ఇనే ఇంకో తర రిలే దీక్ష రేపు పొద్దున మళ్ళీ కార్యాచరణ పెట్టుకొని కంటిన్యూషన్గా దాన్ని గవర్నమెంట్ దిగొచ్చే వరకు చేయడం కాకుండా నేను వేరే వేరే రకంగా ఆలోచన చేయాలి.
చేస్తే సంతోషం.
కూర్చొని మళ్ళీ ఒకసారి సార్తో కూర్చొని ఆలోచన చేయాలి. మేము అడ్డముందుగా ఇక్కడికి జరిగిన దాని గురించి ఇప్పుడు దీనికి ఇప్పుడు స్టాప్ చేసి కొత్త తర స్టార్ట్ చేయాలి. దానికి.